మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ ఈ మాటలు తీసుకొని వచ్చి మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు వాగ్దానపూర్వకంగా దేవుడు ఏ మాటలు చేస్తే మన హృదయాలు వెలిగించుకుంటున్నాడో, వెలిగించాలనుకుంటున్నాడో ఒకసారి వాటిని మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం, మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. నీ దేవుడైన యెహోవా మీ మధ్యనున్నాడు అని రాయబడింది. దేవుని పిల్లారా, నిజంగా దేవుడు అయిన యెహోవా అంటే ఉన్నత స్థలములో ఉన్న దేవుడు దిగివచ్చి ఏకుని మాటలు తీసుకొని మన మధ్యన ఉంటానని చెప్పిన దేవుడికి వేల కొలది వందనాలు చెల్లించుకుంటూ దేవుడు మనతో ఎప్పుడు నిత్యము ఉండి మనల్ని మన కుటుంబాలు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జమ్ము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, అయ్యా పరలోకంలో నివసిస్తున్న నువ్వు తండ్రి మా మధ్యన ఉంటానని చెప్తున్నావయ్యా. ఎంతమంది అయితే ఈరోజు ఈ మాటలు వింటున్నారో తండ్రి, వారి మధ్యన మీరు ఉండండి, వారి కుటుంబాల్లో మీరు ఉండండి తండ్రి నైనా. వారి సమస్యలు మీరు చూసి వారి కుటుంబాల్లో మేలులతో అద్భుతాలతో నింపి నీ బిడ్డలను ఆశీర్వదించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.